హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో దహీ క్యాప్సికం మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇది రోటీ చపాతీలోకి సైడ్ డిష్గా సూపర్ టేస్టీగా ఉంటుంది. 10-10 నిమిషాల్లో మనం ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ క్యాప్సికమ్ను వాటర్లో బాగా కడిగిన తర్వాత ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అందులోనే 2 ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక పావు కప్పు వేయించుకున్న వేరుశనగ పప్పును కచ్చాపచ్చిగా దంచుకొని వేసుకోవాలి. నెక్స్ట్ అందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ అంతా కస్తూరి మేతి వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం కూడా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో పావు స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ దాకా సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 పచ్చిమిరపకాయలను చీలికలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి ముక్కలు చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న క్యాప్సికమ్ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. క్యాప్సికమ్ కాస్త మెత్తబడిన తర్వాత అందులోకి పావు కప్పు దాకా పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకున్నప్పుడు స్టవ్ని బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతేనండి, సూపర్ టేస్టీగా చాలా సింపుల్గా దహీ క్యాప్సికమ్ మసాలా కర్రీని తయారు చేయడం. ఇది రోటీ, చపాతీ, పుల్కా అన్నింటిలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ స్టైల్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.